తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని మాసబ్ చెరువులో వెలిసిన శ్రీ కట్టమైసమ్మ దేవాలయం బోనాల ఉత్సవాల కోసం ముస్తాబు అయ్యింది. దేవస్థానంలో శుభ్రత, విద్యుత్ దీపాల అలంకరణ, పూలతో అలంకరణతో బోనాల వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. తుర్కయంజాల్ మున్సిపాలిటీ కామిశెట్టి కుమ్మర సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏడాది భారీగా నిర్వహించే ఈ బోనాల ఉత్సవాలు ఈసారి కూడా భక్తి శ్రద్ధలతో జరగనున్నాయని నిర్వాహకులు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాలు, కాలనీల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తారని, వారి కోరికలు తీరాలని, కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులు అందాలని కోరారు. ఉత్సవాల సందర్భంగా భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భద్రత, ట్రాఫిక్ నియంత్రణకు సంబంధిత శాఖల సహకారంతో సమన్వయం చేసుకుంటామని నిర్వాహకులు వివరించారు.
తుర్కయంజాల్ మున్సిపాలిటీ గల మా కామశెట్టి కుమ్మరి సంఘం తరపున అమ్మవారికి పూజలు మేము చేస్తాం. పొద్దున్న లేస్తేడ అదండి, హోమాలు ఉన్నా ఏదున్నా మా తుర్కయంజాల్ నియోజకవర్గం మొత్తానికి, మా మున్సిపాలిటీ మొత్తానికి, మా ఊరోళ్ళు కానీ బాటోళ్ళు అందరూ ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు మొత్తం అండి, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మొత్తం కూడా మామూలుగా పూజలు చేసుకుంటామండి మేము ఉంటుంది. అది ఒకటి మేము అండి, మేము అందరం ఉంటామండి. ఇయర్స్ టూ మంత్స్లో మేము మారుతూ ఉంటాం. మా ఇంట్లోనే మొత్తం మా పన్నెండు కుటుంబాలండి.
ఈ సంవత్సరం మీకు
మేము ఆ కామశెట్టి కుమ్మరి తరపున, కామశెట్టి కుమ్మరి సంఘం తరపున మా పన్నెండు కుటుంబాలు మేము మారుతూ ఉంటాం. టూ మంత్స్ కోటు, త్రీ మంత్స్ అట్లా మారుతూ ఉంటాం అంటే ఇట్లా అట్లా ఉంటుంది మాది.
ఈ సంవత్సరం మీ వంతు వచ్చింది.
మా వంతు వచ్చింది ఈ బోనాలకు. రేపు బోనాలు ఉన్నాయి కాబట్టి అండి, ఈ అన్ని అంత అమ్మవారికి అలంకరణ చేసుకొని అన్ని చేసుకొని రేపు మార్నింగ్ నుంచి ఈ ఆటలు గిట్ట కోసుకొని ఉంటాయి. మధ్యాహ్నం తర్వాత బోనాలకి ఇస్తారు, సమర్పిస్తారు అమ్మవారికి వచ్చి అందరు తుర్కయంజాల్ మొత్తం అంత గ్రామ పెద్దలు అన్నీ ఇంచుమించు అంటే మున్సిపాలిటీ మొత్తం కాదు, మళ్ళీ ఓన్లీ మా ఏరియా వరకు వస్తాం అంటే ఎక్కువ బయట తక్కువ వస్తాను అట్లా.
కెంజాల్ మా అమ్మవారు కట్టమైసమ్మ దేవాలయము జరుపుకుంటున్నాం. తాతల నాటి నుంచి జరుపుతుండు. మా మామయ్యలు అందరూ కలిసి కుమ్మరి సంఘం నుంచి అన్ని నిర్వహించుకొని చేసుకుంటుర్రు. ప్రతి ఏటా బోనాల జాతర, బో యాటలు, కోళ్ళు, నైవేద్యం అన్ని ఎక్కుతాయి. బోనాలు భక్తులకు మనవి చేయనది ఏమనగా రేపు ఉదయం నుంచి ఆరు గంటల నుంచి బోనాలు సమర్పిస్తాం. అమ్మవారు మహిమగల అమ్మవారు. మనం ఏ కోరికలు అనుకున్నా, ఏ కోరికలు చేసినా కానీ తీర్చగల శక్తి అమ్మవారికి ఉంది. నుంచి.
తాత ముత్తాతల నుంచి తుర్కయంజాల్ రెవెన్యూ పరిధి మొత్తం పాతది మొత్తం అంటే ఇప్పుడు కాదు, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నామండి. అది బోనాల టైము మామూలుగా సండేల టైం అండి బాగుంటుంది అన్న. మేము ఇప్పుడు మేము కూడా పుట్టలే టైంలో, మా తాతల టైంలో, ఎప్పుడు మా తాత ముత్తాతల టైంలో అండి, ఇప్పుడు కాదు అమ్మవారు తెలిసింది. అప్పుడు చిన్న అమ్మవారి గుడి ఉంటే తర్వాత ఎంత అయిందో డెవలప్ అయిందండి అట్లా. అందరికీ తుర్కయంజాల్ పరిధి బయట వాళ్ళకి అందరికీ అండి బోనాల శుభాకాంక్షలు.
మేము రాగన్న కూడా ఒక కుమ్మరి వాస్తవ్యులము. మేము ఎన్నో ఏండ్ల నుంచి ఈ గుడి దగ్గర ఈ అమ్మవారికి సేవ చేసుకుంటూ ఉంటున్నాము. ఈ అమ్మవారి దగ్గరికి ఎంతో మంది మహిమగల తల్లి ఈమె దగ్గరికి రావాలంటే ఎన్నో కోరికలతోటి వస్తూ ఉంటారు. ఆమెని కోరుకోని ఆమె ఆమెను కోరుకున్న కోరికలు జనాలకు ఎన్నో విధాలుగా నెరవేరుతాయి కాబట్టి ఆమె ఎంతో నమ్మకంగా నమ్ముతూ ఉంటారు. మేము ప్రతి ఏటా బోనాలు నిర్వహిస్తూ ఉంటాము ఇక్కడ.
మా సంఘం ఆధ్వర్యంలో బోనాలు నిర్వహిస్తూ ఉంటాము. బియ్యాలు పోసుకోవడం, బోనాలు, యాటలు, కోళ్ళు అలాంటివి కోసుకోవడము, అట్లాంటివి కోరుకున్న కోరికలు నెరవేరినాయి అంటే అమ్మకి వాళ్ళు ఏది కోరుకున్నా అది చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అందరికీ బోనాలు శుభాకాంక్షలు.